చైతన్యపురిలో బాలికతో అసభ్య ప్రవర్తన, శిక్ష ఇదే. చైతన్యపురి పిఎస్ పరిధిలో నమోదైన ఫోక్సో కేసులో నిందితుడికి ఇరవై ఏళ్ల కఠిన కారాగార శిక్ష పడింది. మహేష్ పంతొమ్మిది పక్కింట్లోని మైనర్ బాలిక పట్ల అసభ్యకరంగా ప్రవర్తించాడు. ఈ కేసులో ఫోక్సో చట్టం కింద కేసు నమోదు చేసి కోర్టులో ఛార్జిషీట్ దాఖలైంది. కోర్టు అతడిని దోషిగా నిర్ధారించింది. ఫాస్ట్ ట్రాక్ ప్రత్యేక న్యాయమూర్తి ఇరవై రెండు ఇరవై రెండు ఏళ్ళు జైలు శిక్ష విధించారు. రూ ఐదు వేలు జరిమానా కోర్టుకు కట్టుకొని బాధితురాలికి ఐదు లక్షలు పరిహారం ఇవ్వాలని ఆదేశించారు. మంచిగున్నాదిరా, మంచిగా ఉంది కదా ఇట్లా. అరే నాయన అబ్బాయిలు మీకు చెప్తున్నా, ఆకొచ్చి ముళ్ళు మీద పడ్డా, ముళ్ళు పోయి ఆకు మీద పడ్డా కానీ ప్రమాదం దేనికో ఒకసారి చూసుకో. ఆకుకే ప్రమాదం జరుగుతుంది. అర్థమవుతుందా? అమ్మాయిలకు ఫోక్సో అంటే పద్దెనిమిది సంవత్సరాలు కిందికి, పద్దెనిమిది సంవత్సరాలు లేకపోతే అమ్మాయికి పదిహేడు కానీ పదహారు కానీ పదిహేను సంవత్సరాల అమ్మాయిని ఈ మహేష్ గారు అనేటోడు అసభ్యకరంగా ప్రవర్తించడం వల్ల, ఆమె మీద చేసుకోవడం వల్ల వానికి ఇరవై రెండు సంవత్సరాలు, ఇప్పుడు పంతొమ్మిది సంవత్సరాలు అంటే ఇరవై అనుకోండి, వీడు నలభై రెండు సంవత్సరాలు నలభై ఒక్క సంవత్సరం ఏజ్ వచ్చిన తర్వాత వీడు మళ్ళీ జైలు నుంచి రిలీజ్ అవుతాడు, సగం ముసలోడు అయిన తర్వాత. మీరు కూడా ఆలోచన చేసుకోండి. చెత్త చెత్త పనులు మీ పక్కన ఎవడైనా చేస్తుంటే వానికి మంచి కౌన్సిలింగ్ ఇచ్చి నాలుగు దాన్ని వంగబెట్టి గుద్దురు అట్లే. ఇప్పుడు ఈ మధ్య స్కూళ్ళలో కూడా గవర్నమెంట్ స్కూల్లో ఆడాడ అవుతున్నాయి చాలా వరకు చూస్తున్నా. టీచర్లకు కూడా ఒక విజ్ఞప్తి చేస్తున్నా, ఖచ్చితంగా వీటి మీద మీరు కూడా ఫోకస్ చేయాలి. ఓకేనా?